హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే కమ్మటి పెసరపప్పు హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఈ పెసరపప్పు హల్వాని తయారు చేసుకొని తినేసేయచ్చు. శరీరానికి చలవ చేసే కమ్మటి పెసరపప్పు హల్వాని చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పెసరపప్పు హల్వాని పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక వన్ కప్ దాకా పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పులోకి వాటర్ని పోసుకొని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఈ పెసరపప్పును నానబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు శుభ్రంగా కడిగి తీసుకోవచ్చు. అందులో ఉన్న వాటర్ అంతా వంచేసి వట్టి పెసరపప్పు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడిగి ఉంచుకున్న పెసరపప్పును అందులోకి వేసుకోవాలి. ఈ పెసరపప్పును స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులో తడి అనేది లేకుండా ఫుల్గా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం ముందుగా పెసరపప్పును తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అదే విధంగా వేయించుకోవాలి. పెసరపప్పును వేయించుకోవడానికి ఒక రెండు మూడు నిమిషాల దాకా బాగా టైం పడుతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి వాటర్ని వేసుకోవాల్సిన అవసరం లేదు, వట్టి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక వన్ కప్ దాకా షుగర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ దాకా షుగర్, రెండు కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినేలా ఉంటే ఒకటిన్నర కప్పు దాకా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ షుగర్ అంతా కరిగించుకుంటే చాలు. ఇలా సిరప్నంతా బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మరొక సైడ్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా గీ తీసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం గీని వేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక అరకప్పు దాకా బాదం పప్పును చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పది పదిహేను దాకా కిస్మిస్ని కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రెండింటిని దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సూజీ రవ్వను వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ సూజీ రవ్వ శనగపిండిని వేసుకోవడం వల్ల మనం పెసరపప్పు హల్వాని తిన్నప్పుడు నోటికి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా వేసుకుని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పెసరపప్పు పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ పిండిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మిగిలిన అరకప్పు నెయ్యిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ నెయ్యిని కూడా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మీరు కావాలంటే పెసరపప్పు Halwa మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండాలంటే మరొక అరకప్పు దాకా కూడా ఇందులోకి నెయ్యి వేసుకోవచ్చు. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం షుగర్ సిరప్ని వేసుకుంటూ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న షుగర్ సిరప్ అంతా ఇందులోకి బాగా అబ్జర్వ్ అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం షుగర్ సిరప్ని వేసుకుంటూ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఉన్నదంతా వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కావాలంటే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ ఉన్నట్లయితే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్నట్లయితే చూడండి, షుగర్ సిరప్నంతా బాగా అబ్జర్వ్ చేసేసుకొని ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే మంచి కమ్మటి పెసరపప్పు Halwa తయారైపోయినట్టే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. సమ్మర్లో ఇలాంటి కమ్మటి Halwa ని తయారు చేసుకున్నట్లయితే శరీరానికి చలవ చేస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.